పెట్రోల్ బంక్ల దగ్గర మళ్లీ వాహనదారులు క్యూ కట్టారు. రేపటి నుంచి పెట్రోల్ దొరకదు అన్న ఒక ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో ఇంకా పెట్రోల్ బంక్ల దగ్గర రద్దీ కనబడుతూనే ఉంది. ట్యాంకర్ డ్రైవర్స్ సమ్మె చేస్తారు అన్న ప్రచారంతో పెట్రోల్ డీజిల్ కోసం ఎగబడుతున్నారు జనం. కొన్ని పెట్రోల్ బంకుల్లో అయితే నో స్టాక్ బోర్డ్స్ దర్శనమిస్తున్నాయి. ఎందుకంటే నిన్న సాయంత్రం నుంచి కూడా కిలోమీటర్ల మేర వాహనాలు నిలిచిపోయాయి. పెట్రోల్ బంక్స్ ఏ ఒక్క పెట్రోల్ బంక్ దగ్గర చూసినా కూడా ఇలాగే వాహనాల రద్దీ కనిపించింది. అందరూ కూడా ట్యాంక్ ఫుల్స్ చేయించుకుని వెళ్లారు. అర్ధరాత్రి వరకు పెట్రోల్ బంకుల దగ్గర వేచి చూసి మరీ ట్యాంకులు ఫుల్ చేయించుకుని వెళ్లారు. కొంతమంది అయితే టిన్ల నిండా పెట్రోల్ నింపుకు వెళ్లిన సిచ్యువేషన్ కూడా అక్కడక్కడ మనకు కనిపించింది. Hyderabad వ్యాప్తంగా బంకుల దగ్గర భారీ భారీ క్యూలు ఇంకా దర్శనమిస్తూనే ఉన్నాయి. ఈ రోజు ఉదయం నుంచే పెట్రోల్ బంకులకు క్యూ కట్టారు జనం. ఇప్పటికే సమ్మెను విరమించామని లారీ డ్రైవర్లు ప్రకటించిన జనం మాత్రం పెట్రోల్ కోసం క్యూ లైన్ లో వేచి ఉన్నారు. అయితే సమ్మెను విరమించారు లారీ డ్రైవర్లు. అయితే ఈ వార్త తెలియని చాలా మంది జనం ఇంకా పెట్రోల్ బంకుల దగ్గర క్యూ కడుతూనే ఉన్నారు ఈ రోజు ఉదయం నుంచి. సో ఎటువంటి వదంతులు నమ్మవద్దు, పెట్రోల్ బంకులలో పెట్రోల్ దొరకదు అనేది పూర్తిగా అసత్య ప్రచారం అని చెప్తున్నారు. సమ్మె విరమించామని ప్రకటించారు లారీ డ్రైవర్లు. సో ఎలాంటి సమస్య ఉండదు. దయచేసి పెట్రోల్ బంకుల దగ్గర క్యూలో ఎక్కువ వాహనాలతో నిలబడి రోడ్ల మీద ట్రాఫిక్ జామ్ కి కారణం కావద్దు. పెట్రోల్ సమస్య లేదు అని నిన్ననే అసోసియేషన్ వెల్లడించింది. ఈ వదంతులతో బంకుల ముందు వాహనదారులు బారులు తీరి ఉన్నారు. ఒక్కసారి ఈ విషయాన్ని గమనించండి. నిన్ననే లారీ డ్రైవర్లు సమ్మె విరమించినట్లుగా ఒక ప్రకటన అయితే చేశారు. కాబట్టి పెట్రోల్ దొరకదు అన్న సమస్య లేదు. ఇది పూర్తిగా ఒక అవాస్తవమైన ప్రచారం.
నగరంలో పెట్రోల్ బంకులు తెరుచుకున్నాయి. కేంద్రం తీసుకొచ్చినటువంటి కొత్త చట్టాన్ని నిరసిస్తూ ట్రక్ డ్రైవర్లు సమ్మెకు దిగారు. అయితే నిన్న ఒక్కసారిగా కూడా మధ్యాహ్నం అంతా ఒక ప్రశాంత వాతావరణం కనిపించింది. ఆ తర్వాత అంతా కూడా Hyderabad లో విపరీతమైనటువంటి ట్రాఫిక్ ని చూసాము. నగరవాసులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నటువంటి ఆ పరిస్థితులు మనం నిన్న చూసాము. అయితే ప్రస్తుతం మాత్రం నగరంలో పెట్రోల్ బంకులు తెరుచుకోవడంతో క్యూ లైన్లు కట్టారు. మనం చూసుకోవచ్చు. ఫిలిం నగర్ దగ్గర ఉన్నటువంటి పెట్రోల్ బంక్ దగ్గర రోడ్డు మీద బారులు తీరినటువంటి ఆ వాహన దృశ్యాలు మనం ప్రస్తుతం చూస్తూ ఉన్నాము. అయితే నిన్న ఒక్కసారిగా కూడా స్టాకు లేదన్నట్లు, అంతేకాకుండా కొన్ని డీజిల్స్ కూడా లేవు అని చెప్పేసి ఎక్కడైతే కొన్ని అంటే ఆ యొక్క బోర్డులన్నీ కూడా ప్రత్యక్షం ఇచ్చాయి. దీంతో ఒక్కసారిగా కూడా వాహనదారులు పెట్రోల్ బంక్ కి విపరీతంగా రావడం జరిగింది. నిన్న ఈ మాదిరిగా నో స్టాక్ బోర్డులు కనిపించేసరికి ఒక్కసారిగా కూడా వాళ్ళు వాహనదారులంతా వచ్చి ఇంకా దాదాపు ఒక 2-3 రోజుల వరకు ఇటువంటి పరిస్థితులే ఉంటాయని చెప్పేసి భావించి పూర్తి స్థాయిలో కూడా ఒక్కసారిగా క్రౌడ్ అంతా రావడం జరిగింది. అయితే ఈ విషయం తెలుసుకున్నటువంటి వాళ్ళంతా నిన్న మనం చూసాము. ఇప్పుడు కూడా అదే పరిస్థితులు కనిపిస్తున్నాయని చెప్పుకోవచ్చు. కొంతమంది వాహనదారులు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడించేటటువంటి ప్రయత్నం చేద్దాము. ఎక్కడి నుంచి వచ్చారండి?
ఫిలింనగర్ అమ్మ.
ఓకే, బాటిల్లో తీసుకొచ్చారు, ఇక్కడ ఫుల్ చేయరు కదా, మరి అడుగుతున్నారా?
పోస్తలేరు మేడం.
అంటే బండి ఎక్కడ ఆగింది మరి?
బండి ఎమ్మెల్యే కాలనీ పోస్తలేరు మేడం. బండి రానికి నాకు దొబ్బక రావాలి, దూరం ఉంది కదా అని బాటిల్ అడిగితే పోస్తలేరు. బండి తీసుకురా అంటారు.
అంటే నిన్న చెప్పిర్రు, అంటే మళ్ళీ పెట్రోల్ కానీ డీజిల్ కానీ యథావిధిగా రన్ అవుతుందని చెప్పారు. జర కొంచెం దూరం ఉన్న తీసుకురావచ్చు కదా.
లేదు మేడం, దూరం ఉంది, 2 కిలోమీటర్ల దూరం ఉంది.
ఆల్రెడీ ఉండి వస్తున్నారా, లేకపోతే మళ్ళీ సమ్మె వస్తే మళ్ళీ కొట్టించుకోవడానికి ఇబ్బంది ఉందనేసి వస్తున్నారా?
పెట్రోల్ లేదని చాలామంది బాధపడుతున్నారు స్వామి. ఇప్పుడు నెక్స్ట్ ఓపెన్ అవుతుందో కాదో, ఏమవుతుందో పరిస్థితి ఎట్లా తెలుస్తుందో అట్లన్నీ ముందు జాగ్రత్త వల్ల వస్తున్నారు స్వామి.
అంటే ఇప్పటికీ యథావిధిగా వస్తాయి ట్రక్కులు అని చెప్పేసి చెప్తున్నారు, అయినా కూడా ఎందుకు ఈ భయం?
అందే అందరికీ హుషారు ఉండాలి కదా స్వామి. పని పాటలు పోయే వాళ్ళకి వీళ్ళకి పెట్రోల్ ఏంది అయ్యలేదు, పెట్రోల్ డీజిల్ ఏంది ఏ పని జరగదు. అందుకని అందరూ ముందు జాగ్రత్త.
అంటే మీరు ఎక్కడి నుంచి వచ్చారండి? మీరు ఎక్కడి నుంచి వచ్చారు? సో ఇప్పుడు మీరు అంటే ఆల్రెడీ పెట్రోల్, ఆల్రెడీ డీజిల్ ట్రక్కులు సమ్మె విరమించారు, వస్తారని చెప్తూ ఉన్నారు, అయినా కూడా ఇంత ఘనంగా బారులు తీరారు. అంటే మళ్ళీ ఏమన్నా అవుతుందని చెప్పేసి
పెట్రోల్ లేదు, మళ్ళీ పెట్రోల్ పోసుకొని వచ్చినాం నిన్నటి నుండి లేదు పెట్రోల్.
పెట్రోల్కి సంబంధించి కాస్త కొరత అయితే ఉంది, ఎంతవరకు ఉంటే అంతవరకే కొడతామంటూ కూడా బంక్ యజమానులు మాత్రం చెప్తూ ఉన్నారు. వీడియో జర్నలిస్ట్ రాజుతో కలిసి జ్యోతి, TV9 Hyderabad.
So ఒక్కసారి తాజా సమాచారాన్ని గమనించండి ప్రతి ఒక్కరు కూడా. ట్యాంకర్ డ్రైవర్లు సమ్మెను విరమించారు కాబట్టి పెట్రోల్ బంకుల్లో పెట్రోల్ దొరకదేమో అని భయపడాల్సిన అవసరం లేదు. రోజు యథావిధిగా ఏ విధంగా దొరుకుతుందో అలాగే దొరుకుతుంది. కాబట్టి వాహనదారులు ఎవరు కూడా పెట్రోల్ బంకుల దగ్గర క్యూ కట్టాల్సిన అవసరం లేదు. రోడ్లపై ట్రాఫిక్ జామ్ అవుతున్న నేపథ్యంలో ఒక్కసారి ఈ వార్తను గమనించండి ప్రతి ఒక్కరు. ట్యాంకర్ డ్రైవర్లు సమ్మెను విరమించారు కాబట్టి పెట్రోల్ బంకుల్లో రోజులాగే పెట్రోల్ దొరుకుతుంది, డీజిల్ దొరుకుతుంది. దొరకదేమో అని భయపడాల్సిన అవసరం ఏమాత్రం లేదు. దయచేసి పెట్రోల్ బంకుల దగ్గర క్యూ కట్టద్దు.